మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను ఒక కవితను వినిపించబోతున్నాను. కవిత చెప్పే ముందు చలం గారు చెప్పిన ఒక మాటని మనం చెప్పుకుందాం. ఠాగూర్ గీతాంజలికి తెలుగు అనువాదం చేస్తూ ముందు మాటలో చలం గారు చెప్పిన ఓ వ్యాఖ్య ఇప్పుడు నేను ఉదహరించబోతున్నాను, వినండి. కవి చెప్పేది నీకు పూర్తి అనుభవంలో ఉంటే ఆ కవిత్వం నీకు అనవసరం. కవిత్వం చదివిన తర్వాత కూడా నీ అనుభవానికి విషయం ఏమాత్రమూ అందకపోతే ఆ కవిత్వం నీకు వృధా. నీకు తోచనిది, కనపడనిది కవి చెప్పిన తరువాత నీ అనుభవంలోనికి ఎంతో కొంత వచ్చేది అదే నీకు సరిపడే కవిత అని ఆయన వ్యాఖ్యానించారు. నాకు కవిత్వం అంటే చాలా ఇష్టం. కథల రాయకముందు నేను కవిత్వాన్నే ఇష్టపడేదాన్ని, కవిత్వాన్ని చదివేదాన్ని, కవిత్వం గురించి పలవరించేదాన్ని. కవిత్వం బాగా రాస్తానో లేదో నాకు తెలియదు, కానీ నాకు బాగా ఇష్టమైంది మాత్రం కవిత్వం. అలా కవితలు రాస్తూ రాస్తూ తర్వాత ఎందుకో కథల్లోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు కథే నా ప్రపంచం అయిపోయింది. అయినప్పటికీ కవిత్వపు జాడ నన్ను వదలలేదు, నన్ను అంటిపెట్టుకునే ఉంటుంది. ఇప్పుడు నా కవిత్వాన్ని వినిపిస్తున్నాను. కవితా శీర్షిక రాలుగాయి జీవితం. చెట్టు కొమ్మన ఊగుతున్న పసిపిట్టను రాలిపడుతున్న ఆకు జాగ్రత్తని మందలించింది. పట్టించుకోకపోయినా విననట్టు నటించిన రుచి మరిగిన ఏకాంతం మనుషుల సవ్వడిని ఓర్వలేకపోతుంది. జీవితానందాన్ని నిశ్శబ్దంగా అనుభవించాలని. బుద్ధి మనసు గొడవ పడుతుంటాయి. కాలదేవత మొట్టికాయ వేస్తున్నా అది మనిషికి వినోదం, విలాసం. అంతరంగమంతా ఆరని ఆవేదన, గాలిలో కనిపించని వంతెన అనుబంధాలు మబ్బుల్లా రూపం మార్చుకుంటూ.
అహం గాయపరుస్తుంది, గౌరవం భంగటిల్లుతుంది. కోటగోడలు అగర్తలు చుట్టూరా, జొరబడలేని మనిషితనం నేస్తం. సమాధానం చేజిక్కించుకున్న తరుణానికి కొత్త ప్రశ్న మొలకెత్తుతుంది. ఒక స్థితి నుండి మరొక స్థితికి. జీవితపు బాటలో అనుభవ జ్ఞానం ఇచ్చిన ఆనందాన్నో దుఃఖాన్నో వంపేసిపోవటం మినహా ఏం చేయగలం? రానిదంతా జీర్ణమైతే చాలును. దశల వారీగా పలకరించిపోయే నేస్తాలు రోగాలు. అవస్థ శరీరానిది, యాతన జీవితేచ్ఛది, కాఠిన్యం లోకానిది, దయా సమవర్తిది. అంతా ప్రశాంతం, ఉన్నది లేనట్టు, లేనిదంతా అంతకు ముందు ఉన్నట్టు, తర్వాత లేనట్టు. అమ్మ గర్భంలో శిశువుల లిప్తపాటులో జనన మరణ వలయాలు ప్రాణికి నిత్య నూతనాలు, నర్తనాలు, పరిధి లేని నటన. రంగస్థలంపై రాలుగాయి జీవితం, రంగస్థలంపై రాలుగాయి జీవితం. కవి సమయం 2022 ఆగస్ట్ 8వ తేదీ ఉదయం 7:20. విన్నారు కదా నా కవిత్వం ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇంకా ఇతరులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మళ్ళీ మరొక మంచి కవితతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.